ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome back to R R analysis twenty four into seven. Telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు రైతన్నలకు రెండు లక్షల రుణమాఫీ విషయంలో అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారు. ఈ అర్హతలు కలిగిన వారికి ఈ తేదీన రుణమాఫీ వర్తిస్తుందని తెలపడం జరిగింది. దీనిపైన మరింత పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రుణమాఫీకి సర్వం సిద్ధం చేసింది. రాష్ట్రంలో రుణమాఫీకి డిసెంబర్ తొమ్మిదవ తేదీని కటాఫ్ తేదీగా నిర్ణయించింది. ఒక కుటుంబంలో రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీగా నిర్ణయించారు. ఒకటి కంటే ఎక్కువ బ్యాంకుల్లో రుణాలు గనుక తీసుకొని ఉంటే అన్నింటినీ కలిపి లెక్కించనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై వస్తున్న రైతు వ్యతిరేకతను తొలగించడానికి రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలను ఛాలెంజింగ్గా తీసుకొని ఆగస్టు పదిహేనవ తేదీలోగా అర్హులైన చివరి రైతు వరకు ఈ రెండు లక్షల రుణమాఫీ ప్రక్రియను చేస్తామని తెలపడమైతే జరిగింది. బంగారాన్ని తాకట్టు పెట్టి వ్యవసాయ రుణాలు తీసుకున్న వారికి కూడా ఈ రుణమాఫీ ప్రక్రియ వర్తిస్తుందని చెప్పడం జరిగింది. మొత్తంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రుణమాఫీకి సర్వం సిద్ధం చేసి ఆగస్టు పదిహేనవ తేదీలోగా రుణమాఫీ ప్రక్రియను పూర్తి చేయాలని ఒక ప్రకటనలో తెలపడం అయితే జరిగింది. రుణమాఫీకి సంబంధించిన ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే రైతులకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ అయినా మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. Thanks for watching R R analysis twenty four into seven.